హలో అండి, వాసంతి మేడం గారి front neck మోడల్ మనం ఏ విధంగా కటింగ్ చేసుకోవాలి, అలాగే ఏ విధంగా స్టిచ్చింగ్ చేసుకోవాలి అనేది ఈ వీడియోలో పూర్తిగా మీకు అర్థమయ్యేలా, కొత్తగా నేర్చుకునే వారు కూడా అర్థమయ్యేలా ఈ వీడియోలో చాలా సింపుల్గా చూపిస్తాను. ఫస్ట్ వచ్చేసి మనము లైనింగ్ మీద మన ఆల్తీ బ్లౌజ్ front neck ఎంత ఉందో అంత కరెక్ట్గా కటింగ్ చేసేసుకొని, ఏం ప్రాబ్లం లేదు. నెక్ కటింగ్ చేసినా పర్వాలేదు. మనం ఇలా కటింగ్ అనేది చేసుకున్న తర్వాత పైనుంచి ఫస్ట్ మనం భుజాల దగ్గర నుంచి ఒక 5 ఇంచులు గుర్తు వేసేసుకోండి స్టార్ నెక్ కోసం. నేను ఏ విధంగా చూపిస్తున్నానో ఆ విధంగా క్రాస్గా రండి. ఇక్కడ నుంచి వచ్చేసి మనం ఒక ఇంచు మాత్రం మీకు ఐడియా కోసం టేప్తో చూపిస్తున్నాను. పైనుంచి 5 ఇంచులు గుర్తు పెట్టేసుకొని 5 ఇంచుల దగ్గర నుంచి ఒక ఇంచు గుర్తు లోపలికి అనేది వేసేసుకోండి. అక్కడ మనకి మూల అనేది రావాలి పైనుంచి. మీరు పైనుంచి తీసేటప్పుడు వంపుగా తీయకండి, అక్కడి నుంచి చక్కగా వస్తేనే మనకి వెనక్కి అనేది తిరగదనమాట. నెక్ వచ్చేసి స్టార్ షేప్లో కరెక్ట్గా మనకి బాడీ మీద కూర్చుంటుంది అనమాట. చక్కగా రావాలి. అట్లా నేను చూపిస్తున్నట్టు అలా వంపుగా అయితే తిరగకూడదు. ఇలా చక్కగా పైన ఉండే భుజానికి మనం కరెక్ట్గా టచ్ కావాలి. ఇదేనండి చాలామంది మిస్టేక్ చేసేది. క్రాస్గా తీయడం వల్ల కొంచెం వెనక్కి తిరిగినట్టుగా ఉంటుంది. నేను చూడండి కటింగ్ కూడా ఏ విధంగా చేస్తున్నానో చక్కగా అక్కడి నుంచి అక్కడికి మూల దగ్గరికి అనేది కటింగ్ చేశాను. ఇక్కడ చూడండి, ఇక్కడ నుంచి కరెక్ట్గా చక్కగా మళ్ళీ ఇది ఒక నెక్ స్టార్ షేప్లో వస్తుందన్నమాట. చూసారా, నేను ఆల్రెడీ నెక్ కటింగ్ చేశాను, కానీ నాకు వీ నెక్ కావడం కోసం ఈ విధంగా కట్ చేశాను. అలాగే ఫ్రంట్ చూడండి నేను ఏ విధంగా గీస్తున్నానో. స్టార్ షేప్ మనకి మామూలుగా అయితే బ్లౌజ్లో 2 అంచులు వస్తాయి కదా, ఒక అంచు వచ్చేసి నేను హ్యాండ్స్కి యూజ్ చేశాను. చిన్న అంచుని మనం ఫ్రంట్లో ఏ విధంగా మనం అడ్జస్ట్ చేసుకొని ఏ విధంగా కుట్టుకోవాలో చూపిస్తాను. ఫస్ట్ వచ్చేసి క్యాన్వాస్ తీసుకోండి. క్యాన్వాస్ మీద మనము కరెక్ట్గా గీసుకుంటే మనము చిన్న అంచుని అడ్జస్ట్ చేసుకోవచ్చు అనమాట. ఏ విధంగా అడ్జస్ట్ చేసుకోవచ్చు ఒక ఐడియా వస్తుంది. ఫస్ట్ వచ్చేసి క్యాన్వాస్ తీసేసుకోండి. క్యాన్వాస్ మీద నేను ఏ విధంగా చూపిస్తున్నానో అలా ఫస్ట్ వచ్చేసి గుర్తులు వేసేసుకోండి. front neck అలాగే సంక దగ్గర వరకు మనం పైన లైనింగ్ మీద గుర్తు వేసుకున్నాం కదా, అంతవరకు వస్తే సరిపోతుందని ఫ్రంట్ది మనకు అంచు చూసారా, నేను ఆ విధంగా గుర్తు వేసేసుకొని ఈ విధంగా కలిపేసుకుంటున్నాను. సేమ్ అలాగా ఈ విధంగా కలిపేసుకొని ఫస్ట్ క్యాన్వాస్ని కటింగ్ చేసేసుకోండి. ఇలా కటింగ్ అనేది చేసేసుకోండి. మనము చిన్న అంచు వచ్చి ఉంటుంది, కానీ కొందరికి ఎలా ఏ విధంగా అడ్జస్ట్ చేసుకోవాలి అనేది అర్థం కాదనమాట. మన క్యాన్వాస్ మీద ఫస్ట్ గీసుకుంటే మనకి అంచుని ఏ విధంగా అడ్జస్ట్ చేసుకోవాలో ఒక ఐడియా వస్తుందన్నమాట. చూడండి, ఈ విధంగా మనం క్యాన్వాస్ని కట్ చేసాం కదా, ఇది వచ్చేసి చిన్న అంచు అనమాట మనకి బ్లౌజ్కి, అది పెద్ద అంచు. అది హ్యాండ్స్కి ఆల్రెడీ నేను తీసేసాను. ఇంకా చిన్న అంచుని వేస్ట్ చేయకోకుండా బ్యాక్ పార్ట్కి అలాగే ఫ్రంట్ పార్ట్కి అనేది నేను అడ్జస్ట్ చేస్తున్నాను అనమాట. చూడండి, ఇలా నేను వచ్చేసి కరెక్ట్గా అంచు అనేది తీయలేదండి, కొంచెము బ్లౌజ్ పీస్ కూడా ఉండిచ్చాను అనమాట. చూస్తే మీకు చూడండి, మనకి బ్లూ కలర్ అంచు వచ్చింది, మెంతి కలర్ వచ్చేసి బ్లౌజ్ వచ్చింది. నేను కొంచెం ఎక్స్ట్రా పెట్టుకొని కట్ చేశాను, ఎందుకంటే మనకి అంచు తక్కువ వస్తుంది. ఈ విధంగా అనేది మీరు ఫస్ట్ కటింగ్ చేసేటప్పుడే సపరేట్గా మన చిన్న అంచు సపరేట్ చేసేటప్పుడే కొంచెం ఎక్స్ట్రా కటింగ్ చేసేసుకోండి. ఇలా మనకి యూజ్ అవుతుంది అనమాట. జాయింట్స్ పడుకోకుండా మనకి సంకలోకి వెళ్ళిపోతుంది కాబట్టి ఆ క్లాత్ కనిపించదు. ఓన్లీ భుజం దగ్గర మనకి చిన్న అంచు కనిపిస్తుంది. ఈ విధంగా మీరు అడ్జస్ట్ చేసుకోవచ్చు అనమాట. చిన్న అంచును మన ఫ్రంట్ పార్ట్లో ఈ విధంగా కటింగ్ చేసి ఈ విధంగా మనం జాయిన్ చేసేసుకోవచ్చు. ఇలా తిప్పేసుకొని క్యాన్వాస్ మీద, క్యాన్వాస్ కింద లైనింగ్ ఏం అవసరం లేదండి. మనము ఫ్రంట్ పార్ట్ లైనింగ్ ఆల్రెడీ ఉంటుంది, మెయిన్ క్లాత్ ఉంటుంది కదా, తిప్పేసుకొని పైన జాయిన్ చేసేసుకోవడమే కాబట్టి నేను అంచుకు వచ్చేసి లైనింగ్ అనేది యూజ్ చేయలేదు, ఓన్లీ క్యాన్వాస్తోనే తిప్పేసాను. ఇప్పుడు వచ్చేసి లైనింగ్ మీద మనము ముందే మనం లైనింగ్ రౌండ్ నెక్ కట్ చేసాం కదా, అలాగే ఉంటుందన్నమాట. నేను రెండు ఒకటేసారి కటింగ్ చేస్తానండి, ఎగస్ట్రా ఏం పెట్టుకోను. లైనింగ్ కానీ మెయిన్ పీస్ కానీ రెండు సమానంగా కటింగ్ చేసి పెట్టేసుకున్నాను అనమాట. ఈ విధంగా కట్ చేసుకొని ఫస్ట్ లైనింగ్ వచ్చేసి మెయిన్ క్లాత్ మీద తిప్పేసుకోండి. ఇలా ఇలా నీట్గా స్టార్ షేప్లో తిప్పేసుకొని ఈ విధంగా పై కుట్టు అనేది వేసేసుకోండి. ఫస్ట్ మనము దీన్ని మెయిన్ క్లాత్ని తిప్పేసి పెట్టేసుకోవాలన్నమాట. ఇలా తిప్పేసుకున్న తర్వాత మనము అంచుతో కుట్టేసుకున్నాం కదా, అది వచ్చేసి జాయిన్ చేసేసుకోవాలి. చూడండి, ఇలా చాలామంది ఇలా స్టార్ నెక్ డీప్ తీసేసరికి కొంచెం టెన్షన్ పడతా, నెక్ డీప్ అవుతుందేమో అనేసి. ఏం కాదు, కరెక్ట్గా కూర్చుంటుందండి షేప్ వచ్చేసి. ఇందులో మీరు టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. మనకి అక్కడికి చిన్న అంచు పడేసరికి కవర్ అయిపోతుంది అనమాట, డీప్ ఏం కనిపించదు మనకి, అంతే. ఇలా చూడండి, తిప్పేసిన తర్వాత మనం చిన్న అంచు ఆల్రెడీ క్యాన్వాస్ మీద కటింగ్ చేసి పెట్టుకున్నాం కదా, తిప్పేసి పెట్టుకున్నాం. ఇప్పుడు నేను చూడండి ఎంత సింపుల్గా తిప్పేసి ఎంత ఈజీగా జాయిన్ చేసేస్తున్నానో. ఇంతే, చాలా సింపుల్గా జాయిన్ చేసేసుకోవచ్చు. పైపింగ్ అనేది మనము ఆపోజిట్ ఎక్కువగా ఉంటే శారీలో వేరే క్లాత్ యూజ్ చేసి పైపింగ్ వాడచ్చు. కానీ మనకి శారీస్లో 2 కలర్సే వచ్చాయి, అంచు కలరు బ్లౌజ్ అదే అనమాట. అందువల్ల నేను ఏం పైపింగ్ ఏమి యూజ్ చేయట్లేదు, చాలా సింపుల్గా చూపిస్తున్నాను. కొత్తగా నేర్చుకున్న వారు కూడా సొంతంగా కుట్టుకునేలా చూపిస్తున్నాను అనమాట. ఈ విధంగా ట్రై చేయండి, చాలా ఈజీగా కుట్టుకోగలుగుతారు. మనం ఫ్రంట్ పార్ట్ ఏ విధంగా కుడుతున్నామో బ్యాక్ పార్ట్ కూడా సేమ్ ఇలాగే ఈ నెక్కే పెట్టేసుకొని కుట్టేసుకోవచ్చు. అది వచ్చేసి నేను ఇంకో షార్ట్ వీడియో కూడా అప్లోడ్ చేశాను, ఒకసారి చెక్ చేయండి కావాలంటే. ఇంతే, front neck రెడీ అండి. మనం ఇప్పుడు కరెక్ట్గా భుజం చూసుకోండి. నేను కొంచెం ఎక్స్ట్రా పెట్టుకుంటాను కుట్లకి, మెత్త క్లాత్ కదా, పీస్ ఎక్కువ లేస్తాయి, మనం కుట్టేసరికి ఎక్కువ వెళ్తే ఇబ్బంది కదా అనేసి కొంచెం ఎక్కువ వదిలేసుకుంటాను. ఇప్పుడు కరెక్ట్గా భుజం గురించి మనం గుర్తు పెట్టేసుకుంటే కొంచెం ఎక్కువ ఉంది కదా, ఇప్పుడు ఎక్స్ట్రా అనేది కొంచెం కుట్లలోకి పెట్టేసుకొని కటింగ్ చేసేసుకోండి. చూసారా, మనకి చిన్నంచు ఓన్లీ ఫ్రంట్ పార్ట్లో ఎంత నీట్గా కనిపిస్తుంది. ఇంతే, చాలా సింపుల్ అండి. ఇలాగే సేమ్ యువతల పార్ట్ కూడా ఆ విధంగానే జాయిన్ చేసేసుకోండి, అది మీ ఇష్టం. అక్కడ ఓణి పడుతుంది కాబట్టి వేసుకుంటే మీ ఇష్టం, లేకపోతే లేదు. ఆ అంచుతోనే బ్యాక్ నెక్ని డిజైన్ చేసేసుకోవచ్చు. మీకు వీడియో నచ్చితే లైక్ చేసి నా ఛానల్ని ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి.